అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ సభను చూస్తుంటే. ఆడపిల్ల ఉంటే అక్కడ ప్రశాంతత అనేది వస్తుంది. ఇది ఇక్కడ ఉదయం నుంచి కూడా ఆడపిల్లలు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం కూడా అందంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా చాలా రంగురంగులతో కనిపిస్తుంది. వారికి ముఖ్యంగా మా ICDS మా పీడీ గారికి ఇంత చక్కగా నిర్వహిస్తున్నందుకు, ఉదయం చూస్తే ఒక రకంగా పెళ్లి కల వచ్చేసిందే బాల అని అప్పుడెప్పుడో చూసాం, అలా అనిపించింది. ఏంటిది అంతా అనిపించింది. చాలా హ్యాపీ. ముఖ్యంగా ఆడపిల్లల గురించి ప్రతి తండ్రి, ప్రతి తల్లి, ప్రతి మాస్టారు అందరూ చూస్తూ ఉంటారు. అయితే దీనికోసం ఒక రెండు మాటలు, ఎందుకంటే క్లుప్తంగా మాట్లాడాలి, టైం అనేది బాగా ఇదైపోయింది కాబట్టి. నేను ఒక ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఒక 500 రూపాయలు ఇస్తాను. అక్కడ చూడండి, బాలికలను రక్షించండి, బాలికలను చదివించండి ఉందా? ఏం చదివించాలో నాకు అర్థం కాల. ఎవరైనా చెప్తే బాగా చెప్పిన వాళ్ళకి ఇక్కడే 500 రూపాయలు ఇస్తా. ఎవరు చెప్తారు? టైం లేదు. వెంట చెప్తానని చేయి ఎత్తాలి కదమ్మా. అప్పుడే మళ్ళీ ప్రాంప్టింగ్, మ్యాచ్ ఫిక్సింగ్ లేవు.
సమాజంలో Bad, good things, good, bad అని చెప్పి నిల్చొని.
Anybody? Right, good one. ఇంకా ఇంత ఎక్కువ మంది ఉన్నప్పుడు ఒక్కరేనా?
అతను లేచారు.
అదేంటి నాకు అర్థం కాలే. ఉదయం నుంచి చదువుతూ ఉన్నాను, బాలికలు రక్షించండి, బాలికలు చదివించండి. ఏం చదివించాలి? ఇంటర్మీడియట్ చదివించాలా, బిఎస్సి చదివించాలా, ఎంబీబీఎస్ చదివించాలా, ఇంజనీరింగ్ చదివించాలా? మైక్ ఏమైనా ఉందా సార్? ఇస్తారా ఏమైనా?
ఏం చెప్తారు చూద్దాం.
Good afternoon, everybody. My name is P. Himabindu. I am studying first year intermediate, Sri Sai Krishna Junior College. యాక్చువల్గా చదివించండి అంటే చదువు ఇవన్నీ అని అయితే నేను అనుకోవడంలా. వాళ్ళు సొసైటీలో ఎలా బతకాలి, ఎలా పెరగాలి, సొసైటీతో వాళ్ళకున్న రిలేషన్ ఎలా ఉంచుకోవాలి, ఇలాంటివన్నీ చదివించాలి అనేది నా ఒపీనియన్.
చెప్పాను కదా, అదే సొసైటీ అంటే మన సమాజం అని తెలుగులోనే. అదే లేచి చెప్పేయాల్సింది నువ్వు.
స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వలేమా ఆ పిల్ల చెప్పిన మాటలకి? నిలబడి ఒకసారి హర్షధ్వానాలు చెప్పలేమా?
తల్లి, రెండో అమ్మాయి బహుశా అలా చెప్పొచ్చు, కానీ మొదట వచ్చిన వాళ్ళదే
అది.
ఇది కాబట్టి దా తల్లి. ఇప్పుడు కాదు, ఆ గిఫ్ట్లు ఇచ్చినప్పుడే మళ్ళా ఇది తీసుకుందు కానీ. ఆ అమ్మాయి నువ్వు చెప్పు తల్లి.
Thank you.
I'm B Jahnavi. I'm from KGBV Polaki sir. నేనంటే చదివించండి అంటే వాళ్ళు అనుకున్నది చదువుకోవాలి కదా సార్. ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ ఉంటారు, మీరు ఇదే చదవండి అంటే కొంతమంది అదే చదువుతారు. అలా కాకుండా వాళ్ళకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి. ఆ గోల్స్ వైపు నడవాలని నేను అనుకుంటున్నాను.
ఓకే, గుడ్ అమ్మా, good. Okay, thank you. మనకి టైం లేదు, మనం ఒక చర్చా వేదిక నిర్వహించడానికి అంత టైం లేదు. కాకపోతే చదువు అంటే ఏంటి, చదువు అంటే ఏంటి అని ఒక మహానుభావుడు చెప్తాడు. చదువు అంతా అయిపోయాక మిగిలిపోయేదే చదువట. బిఎస్సి చదివితే బిఎస్సి కాదు, బిఎస్సి అయిపోయిన తర్వాత అతని దగ్గర ఏముందో అది బిఎస్సి, అది చదువు. ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఒరే ఇది ఎంబీబీఎస్సా అంటూ ఉంటారు. అలాగే జీవితంలో చదువంతా అయిపోయాక మన దగ్గర ఏం మిగిలితే అదే చదువు. నా దగ్గర 100 డిగ్రీలు ఉన్నాయన్నది చదువు కాదు. నా దగ్గర ఆ చదువు వల్ల ఏమి మిగిలిందో అది చదువు, అది ప్రవర్తన. అందుకే చదువు అంటే అక్కడ జీవితాన్ని చదువు, ప్రపంచాన్ని చదువు, నీ పరిసరాలని చదువు. అప్పుడే ఆడపిల్లని రక్షిస్తావు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా గౌరవిస్తావు. ఎప్పుడైతే నువ్వు మనిషిని గౌరవిస్తావో అందరినీ నువ్వు రక్షిస్తావు. ఇక్కడ హతోవా ప్రాప్యసి స్వర్గం జిత్వా నా భోజ్యసే మహీం తస్మాదుశిష్ట కౌంతేయ. ఎవరైనా యుద్ధాయ కృత నిశ్చయ, యుద్ధానికి వెళ్ళయ్యా, అందులో ఏ యుద్ధానికి వెళ్తున్నావు? అక్కడ కృష్ణుడు అర్జునుడికి యుద్ధం చేయమంటున్నాడు. చేస్తే గెలిస్తే ఏమొస్తుంది నీకు? రాజ్యం వస్తుంది. ఓడిపోతే నీకేమొస్తుంది? వీర స్వర్గం వస్తుంది. రెండూ నీకు మంచివే. కానీ ఈ యుద్ధం జ్ఞాన యుద్ధం, చదివే యుద్ధంలో మనం ఎప్పుడూ ఓడిపోము. ఇక్కడ రక్తపాతం ఏం లేదు. వస్తే జ్ఞానం వస్తుంది, లేకపోతే ప్రశాంతంగానే కనీసం మనల్ని ఉంచుతుంది. సో ఇప్పుడు ఎదురుగా చూడండి, ఆ మన గౌరవ ప్రజాప్రతినిధి గారు, బహుశా మేము అనుకుంటూ ఉంటాం, మేము జీతం తీసుకుంటూ ఉన్నాం. రోజుకి నేను 6,000 రూపాయలు తీసుకుంటాను, సెలవైనా ఏదైనా కూడా 6,000 నాకు ఇస్తారు. కానీ ఆయన టైం టేబుల్ చూస్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. ఇదేదో ఆయనకి సోపింగ్ ఏం కాదు, మీరు ఏం చేస్తూ ఉన్నారు ఆ టైమింగ్స్ ఒకసారి చూసి నేర్చుకోవాలి. అదే చదువు అంటా నేను. చదువు అంటే డిగ్రీ చదవడం కాదు, మనుషులను చదవడం, మనుషులను మంచిని దాన్ని ఆచరించడం. బహుశా ఎప్పుడు పడుకుంటాడో మహానుభావుడు తెలియదు. అలాగే అందరూ కూడా పెద్ద పెద్ద ఏదైనా ఒక స్థాయికి మనం వెళ్ళాలంటే ఆ టైప్ ఆఫ్ కృషి జరగాలి. ఈ పిల్లలు భావి తరాలకి బహుశా మీరు ఏ మినిస్టర్లు అవుతారో, ఏ ఐసిడిఎస్ పీడీలు అవుతారో, ఏ కలెక్టర్లు అవుతారో, ఏ సెంట్రల్ మినిస్టర్లు అవుతారో, వాళ్ళందరి దగ్గర మేము వచ్చి మీకు మేము మా పిల్లలు అనుకునే పరిస్థితి కల్పించండి. ముఖ్యంగా ఆ అమ్మాయిలకైతే ఇప్పుడు చూస్తూ ఉంటే, వాళ్ళ స్పీడ్ చూస్తుంటే, ఆ పాపను చూస్తుంటే నిజంగా భలే అనిపించింది. అంత చిన్న పిల్ల అంత చక్కటి మాటలు చెప్తోంది. అంతకన్నా ఇంకేం కావాలి? ఈ దేశం రానున్న రోజుల్లో బహుశా ఉజ్వల భారతదేశంగా మారుతుంది. అదే కదా మన నరేంద్ర మోడీ సారు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే అంటున్నారు. ఉజ్వల ఆంధ్రప్రదేశ్ కానీ అలాగే వికసిత్ భారత్ కానీ దానికే కారణం అని చెబుతూ సెలవు.
Thank you sir, చాలా మోటివేషన్.